అందరికీ నమస్కారం. ఎలా మొదలు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. ఒక పెద్ద వ్యక్తి నిన్న ఫోన్ చేసి మొత్తం నువ్వే కుట్ర చేసావు అన్నాడు. ఏం కుట్ర చేశానన్నా అంటే, లేదు, ఎవరో తెలియని వ్యక్తి, అసలు ఏ ఛానల్లో ఉందో తెలియని వ్యక్తి లక్ష్మి అనే ఆవిడ్ని నువ్వు పాపులర్ చేయాలనే వీడియో రిలీజ్ చేసావు కదా ప్రదీప్ అన్నాడు. ఓహో, ఈ విధంగా కూడా ఆలోచిస్తున్నారా? నాకు ఎవరో అది పంపించారన్నా, ఎవరో దాన్ని స్క్రీన్ షాట్ ఏదో తీసి పెట్టారు, నాకు అది విచిత్రంగా అనిపించి నేను చేశాను, అంతకు తప్పితే నాకేం సంబంధము అని చెప్తే, లేదు లేదు నువ్వే కుట్ర చేసావు, నువ్వు పాపులారిటీ రావడానికి, నాకు కాదు ఆవిడకు పాపులారిటీ రావడానికి నువ్వేం చేసావంటే, అంత దూరం నేను ఆలోచించలేదన్నా అని చెప్పాను. కానీ ఈరోజు నేను చెప్తున్నా అండి, ప్రపంచం మొత్తం కూడా లక్ష్మీ గారిని తప్పుగా అర్థం చేసుకున్నారు. నా ఫుల్ సపోర్టు లక్ష్మికే. యా, నా ఫుల్ సపోర్ట్. ఎందుకంటే ఆవిడ వివరణ కూడా ఇచ్చారు. ఇక్కడ మమ్మల్ని ఎవరు ఇన్వాల్వ్ చేయడానికి ఆస్కారం లేదని, ఎందుకంటే లక్ష్మి గారు కూడా చెప్పారు, లీగల్ వార్నింగ్ ఇస్తుందంట, ఎవరు కూడా కల్లో కూడా ఊహించలేరంట ఎంత పెద్ద లీగల్ ఇష్యూ అవుతుందో అని చెప్పేసి. నేను కూడా కొంచెం భయపడ్డాను. కాబట్టి నా ఫుల్ సపోర్ట్ లక్ష్మి గారికి. ఇక్కడ క్లారిటీ ఇచ్చారు లక్ష్మి గారు, ఒక్కసారి వినండి. క్లారిటీతో పాటు టాల్కమ్ పౌడర్ వంశీని ఏమైనా తిట్టిందా అని కూడా నాకు అనిపించింది, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ క్లారిటీ అనేది ముఖ్యం, క్లారిటీ ఇస్తుంది చూడండి.
మరి అలాంటి రైతులకి పండగ పంట రెండూ కలిసి వచ్చినప్పుడు అది వాళ్ళదవుతుంది. కమ్మల గురించి మాత్రమే చెబుతున్నాను కాబట్టి ఇంకొక కులం గురించి ప్రస్తావన అవసరం లేదు కాబట్టి ఇది కమ్మల పండుగగా మారింది అని చెప్పాను, రైతుల పండుగ అని చెప్పాను. అలాగే మా తమ్నైల్లో కూడా వీలైతే నేను పక్కన డిస్ప్లే చేపిస్తాను, రైతు కమ్మల పండుగ సంక్రాంతి అని టైటిల్ కూడా ఇచ్చారు మా వాళ్ళు. ఎక్కడ అసలు ఇందులో కమ్మల సంక్రాంతి అని ఉంది? సంక్రాంతి పండుగ కమ్మలదని చెప్పే అంత అవివేకమైన మనిషిగా నేను కనబడుతున్నానా?
కమ్ముల పండుగ సంక్రాంతి అని చెప్పేంత అవివేకమైన మనిషిగా నేను కనపడుతున్నానా అని చెప్పేసి లక్ష్మీ గారు ప్రశ్నిస్తున్నారు. నేను కూడా ఆ ప్రశ్నతో శృతి కలుపుతున్నాను. కానీ లక్ష్మి మళ్ళీ చెప్పింది అటు తిప్పి ఇటు తిప్పి ఒకటి చెప్తున్నావు, రైతు కమ్మల పండగ, ఇంకేం వేరే క్యాస్ట్లో రైతులు లేరా? వామ్మో, 30 నిమిషాలు ప్రోగ్రామ్ చేసిందంట కమ్మల గురించి. సరే, ఇంకా 3 నిమిషాలు చూడడానికి మాకు ఓపిక లేదు, 30 నిమిషాలు చూసేంత ఇది లేదు. కానీ నిజాలు ఒప్పుకో లక్ష్మి, ఇంకా ఎందుకు? తమ్నేల్ కూడా ఉందంట, రైతు కమ్మల పండగ అంట. మిగతా కాస్ట్లో కూడా రైతులు ఉంటారు లక్ష్మి, నీకు తెలుసో తెలీదు నాకు తెలియదు. కానీ ఏదో కమ్మల గురించి చెప్పాలి కాబట్టి ఈ సంక్రాంతి కమ్మలది ఆడి వరకు ఓకే. నువ్వు మొన్న వీడియోలో నువ్వే చెప్పేవా లేదా, మా కమ్మ ఫ్రెండ్స్ స్కూల్కి వస్తారు, పప్పాలు తీసుకొని వస్తారని చెప్పేసి మిగతా వాళ్ళంతా వెయిట్ చేస్తారు అని.
అది ఏంది అది? ఇప్పుడు ఎవరైనా స్కూల్లో రమేష్, సురేష్ లేకపోతే ఇంకోటి ఇంకోటి పేర్లు పెట్టి పిలుస్తారు, కానీ కమ్మ రమేష్, కాపు సురేష్, రెడ్డి ప్రదీప్ ఇట్లా అని చెప్పేసి మా రెడ్డి ఫ్రెండ్ వస్తున్నాడు, మా కమ్మ ఫ్రెండ్ వస్తున్నాడు, మా కాపు ఫ్రెండ్ వస్తున్నాడు అని చెప్తారా? ఇంకా జరిగిన తప్పును ఒప్పుకుంటే ఆడికి అయిపోద్ది. మళ్ళా కవర్ డ్రైవ్లు ఆడుకుంటూ మళ్ళీ ఇప్పుడు వచ్చేసి ఏదో అంటుంది. ఇది సామాన్యులు చేసింది కాదంట, చాలా పెద్ద నేత ఈమె మీద కుట్ర పండినారంట. ఇదే టూ మచ్. మరి నువ్వు ఏ ఛానల్లో చేస్తావో ఈ వీడియో వచ్చేంత వరకు నాకే తెలీదు, లక్ష్మి గారికి చెప్తాను, నాకే తెలీదు. ఇంకా పెద్ద నేత నీ పైన కుట్ర పన్ని దీన్ని ఒక అంతర్జాతీయ సమస్య చేసి ఎవరు అనుకుంటారు కొంచెము. కానీ నేను నీకే సపోర్ట్ చేస్తున్నా లక్ష్మి వల్ల, నువ్వు అట్లేం అనుకోవద్దు, కానీ ఆ రేంజ్లో ఊహించుకోకు, అంత ఏం జరగట్లేదు అక్కడ. నువ్వే అంటున్నావు తమ్నేల్లో కమ్మ రైతుల పండగ, ఇంకా కమ్మ పండుగ కమ్మ రైతుల పండుగ అంటే మిగతా క్యాస్ట్లో రైతులు లేరా? సో ఏదో పాపం అంటే అటు ఇటు చేసి చేసిన తప్పును ఒప్పుకోవాలనే తాపత్రయంలో, డిఫెండ్ చేసుకోవాలనే ఆత్రంలో ఏవో మాట్లాడుతున్నారు. కానీ ఒక మాట అయితే చెప్పారు, అది కూడా వినండి. మనం ఏది కూడా మన సొంత మాటలు కాదు, ఆవిడ చెప్పిందే ప్లే చేస్తాను, వినండి.
సొల్లు కబుర్లు చెప్పడానికి లక్ష్మి మగధ న్యూస్లో కూర్చోలేదు.
ఓకే,
లక్ష్మి నోటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు రావు, పనికి మాలిన విషయాలు అసలే రావు.
very good,
Lakshmi మాటకు ఒక విలువ ఉంది, తన వ్యక్తిత్వానికి ఒక విలువ ఉంటుంది.
ఫ్యాంటాస్టిక్.
ఇది ఫ్లోలో సింక్ అవ్వక ఒక మిస్టేక్గా మారేలాంటి పరిస్థితిని క్రియేట్ చేయడం, లేదంటే మారడం, మేబీ ఫ్లోలో సింక్ అవ్వక మిస్టేక్స్ చాలా జరుగుతూ ఉంటాయి. ఇది తప్పుగా వాడే వాళ్ళకి ఒక రకంగా ఇది చేతికి దొరికినట్టు అయింది. నేను
అక్కడే దెబ్బ పడింది. ఫ్లోలో సింక్ అవ్వక మిస్టేక్లు కొన్ని జరుగుతూ ఉంటాయంట. ఆ ఫ్లోలో సింక్ అవ్వక మిస్టేక్ జరగడం వల్ల కొందరికి అది అస్త్రంగా మారిందంట. నువ్వు సీనియర్ జర్నలిస్ట్వి, ఇవన్నీ చూసుకోవాలి కదా లక్ష్మి. ఫ్లోలో సింక్ అవ్వక మిస్టేకులు జరుగుతుంటాయి, అది ఎవరో పట్టుకున్నారు. ఆ పట్టుకున్న వాళ్ళకి పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయంట, పెద్ద నాయకులు చెప్పారంట, వాళ్ళ అందరిపైన తిరుగుబాటు జెండా ఎగరవేస్తుందంట. ఒక విషయం చెప్పు లక్ష్మి, అది నువ్వు ఎందుకు చెప్పావో నీ విజ్ఞతకే వదిలేస్తున్నావు. కానీ నీకు ఒక ఛానల్ ఉందని, నువ్వంటూ ఎక్కడో పని చేస్తున్నావని ఈ మాటల వల్లే తెలిసే కదా నీకు అంతో ఇంతో పాపులారిటీ వచ్చింది. లోపల హ్యాపీగా ఉన్నావు లేదా లక్ష్మి? మళ్ళీ నేను ఈ మాట అంటే రేపొద్దున ఆ పెద్ద వ్యక్తి ఫోన్ చేసి, చూసావా ప్రదీప్, నేను చెప్పిందే కరెక్టు, నువ్వు లక్ష్మికి పాపులారిటీ రావడానికి నువ్వే డ్రామా ఆడేవన్నా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మాకు సంబంధం లేదు ఇవన్నీ అనేది వాళ్ళే, మాట్లాడేది వాళ్ళే, నేరాలు మోపేది వాళ్ళే, పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉందని చెప్పేది వాళ్ళే. ఇంకా ఒక అడుగు ముందుకేసి లక్ష్మిని ఏం చెప్తుందంటే, నా చేత ఈ మాటలు మాట్లాడించింది కూడా వాళ్ళే అంట, మాకు సంబంధం లేదు. కాబట్టి క్లారిటీ ముఖ్యం. క్లారిటీ ఏంటంటే కమ్మ వాళ్ళ పండగ అని చెప్పలేదంట, కమ్మ రైతుల పండగ అని చెప్పిందంట. రైతు కమ్మల పండగ, whatever it is.
మరి మిగతా రైతులు చేసుకోవచ్చు లేదో నాకు తెలీదు. బట్ ఎందుకు ఈ ఛానల్ పెట్టింది, ఎందుకు వచ్చింది అన్నది కూడా చెప్పింది. అక్కడే నాకు టాల్కమ్ పౌడర్ వంశీ పైన డౌట్ వస్తుంది. ఒకసారి ఆ మాటలు వినండి.
ఎవరినైనా ఇందులో డబ్బులు పెట్టించి ముంచడానికి చేసే ప్రయత్నాలు లేవు. ఎవరిని బెదిరించాల్సిన అవసరం కూడా నేను చేయను. ఎవరి జీవితాలను కూడా రోడ్డు మీద వెయ్యను. వాళ్ళ జీవితాలు తీసుకొచ్చి రోడ్డు మీద వేసి వాళ్ళ దగ్గర నుంచి పైసలు తీసుకునే పిచ్చి పిచ్చి పనికి మాలిన జర్నలిస్టుల పనులు నేను చెయ్యను. అలాంటి జర్నలిజం అనేది జర్నలిజం కాదు అని నమ్మే బయాస్డ్గా ఉన్నది ఉన్నట్టు చెప్పడానికే నేను ఇది మొదలుపెట్టింది.
విన్న తర్వాత మీకు ఏమనిపించింది? వ్యక్తిగత జీవితాల జోలికి వెళ్ళను, ఎవరిని బెదిరించి డబ్బులు వసూలు చేయను, ఎవరి వ్యక్తిత్వ హననాలు చేయను, అలాంటి జర్నలిజం నాకు నచ్చదు, కాబట్టే నేను ఇక్కడ ఈ ఛానల్ పెట్టుకొని మాట్లాడుతున్నా అనింది. అవును, మా అందరికీ తెలుసు, టాల్కమ్ పౌడర్ వంశీ ఛానల్ నుంచి బయటకు వచ్చింది లక్ష్మి. సో నేను అలాంటి జర్నలిజం చేయను, బెదిరించను, ఎవరిని భయపెట్టను, క్యారెక్టర్ అసాసినేషన్ చేయను, కొంపలో కుంపట్లు పెట్టను, అలాంటివన్నీ నేను చేయనన్నా వెరీ గుడ్. కానీ అలాంటివన్నీ వంశీ చేస్తున్నాడనే బయటకు వచ్చే వాళ్ళకి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. అంటే అంతే కదండి. ఇప్పుడు ఒక చోట పనిచేసే వాళ్ళు అక్కడ జాబ్ ఎందుకు మానేస్తారు? వారి మీద ఇష్టంతో మానేయరు, వారి మీద కష్టంతోనే జాబ్ మానేస్తారు. పోనీ వేరే చోట శాలరీ ఎక్కువ వస్తుందని మానేయచ్చు, లేకపోతే ఇంకా మంచి ఆఫర్లు వస్తున్నాయని మానేయచ్చు. కానీ ఈ మాటలు ఆవిడ అన్నారు అంటే ఏంటి? నేను క్యారెక్టర్ అసాసినేషన్ చేయను, వ్యక్తిగత విషయాల జోలికి వెళ్ళను, డబ్బులు తీసుకొని జర్నలిజం చేయను, ఏదైనా టాపిక్ వస్తే బెదిరించి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, కాబట్టి ఇక్కడ ఛానల్ పెట్టుకున్నాను అనింది. అంటే అలా చేసింది ఎవ్వరు? ఆవిడకు బాగా తెలిసిండాలి, అవన్నీ చూసిండాలి, చూసి అలాంటివి చేయకూడదని చెప్పేసి ఇక్కడికి వచ్చా అనింది. టాల్కమ్ పౌడర్ వంశీయా? ఏమో, క్లారిటీ లేదు ఈ విషయంలో. క్లారిటీ ఉన్న వాటి గురించి క్లారిటీతో చెప్తాం, క్లారిటీ లేని దాన్ని కూడా క్లారిటీతో క్లారిటీ లేదు అని చెప్తాం. Okay, all the best Lakshmi. నిన్ను ఇంతగా టార్గెట్ చేసి ట్రోల్ చేసిన వాళ్ళందరినీ నేను కూడా ఖండ ఖండాలుగా వాళ్ళ మాటల్ని ఖండిస్తున్నాను. నా ఫుల్ సపోర్ట్ నీకే.